చేయాలి నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి నీట్ పరీక్షను వెంటనే. We want justice. We want justice. We want
Down, down, BJP సర్కార్. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
వైద్య విద్యను అబాసు పాలు చేస్తున్న బీజేపీ సర్కార్. జయప్రదం చేయండి నేడు జరుగుతున్న దేశవ్యాప్త బంద్. మోడీ. కొనసాగించాలి, కొనసాగించాలి నీట్ ఎగ్జామ్ తిరిగి. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. మూతవేసిన డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. కొనసాగించాలి నీట్ ఎగ్జామ్ చేస్తున్న బీజేపీ ప్రభుత్వం. వైద్య విద్యను అబాసు పాలు చేస్తున్న బీజేపీ ప్రభుత్వం.
ఏమయ్యా, బెల్లు తీసుకోండి, బెల్లు తీసుకో.
వాళ్ళు తీసుకొని బయటకు వచ్చిరా రామా. పోవద్దు, మధ్యలో పోవద్దు అంటే.
వెనక్కి తీసుకో బ్రదర్.
ఇట్రా బ్రదర్, ఇట్రా బ్రదర్, నువ్వు ఇట్రా. మౌలన్న వచ్చాడే.
దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ పిలుపునిస్తా ఉన్నారు. వైద్య విద్యకు ప్రామాణిక బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఖండిస్తా ఉన్నారు. విద్యార్థి చెప్తా ఉన్నారు. విద్యార్థులకు పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తా అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు.
సింపుల్. ఓకే, ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భారతదేశ వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త విద్యా సంస్థలు బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రధానంగా నీట్ సంబంధించి ఏవైతే లీకు కారణమైనారో వాళ్ళపైన కఠినమైన శిక్ష వేయాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే నష్టపోయినారో విద్యార్థులకు వాళ్ళకు తగిన న్యాయం చేయాలి, తిరిగి కొనసాగించాలి నీట్ ఎగ్జామ్ చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ బంద్ నిర్వహించడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి లీకులు ప్రభుత్వంగా చలామణి అవుతుంది. నీట్ ఎగ్జామ్ కావచ్చు, నెట్ ఎగ్జామ్ కావచ్చు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులపైన కేసులు కావచ్చు, పాఠశాలలు మూసివేత కావచ్చు, కాషాయీకరణ కావచ్చు, బీజేపీ ప్రభుత్వం విద్యార్థులను జోబుదొంగ ప్రభుత్వంగా చూస్తుంది తప్ప వారి యొక్క సంక్షేమాన్ని కృషి చేయడం లేదు. ఇవాళ బీజేపీ ప్రభుత్వం గుజరాత్లో కావచ్చు, అహ్మదాబాద్లో కావచ్చు, లేకపోతే బీహార్లో కావచ్చు, 11 పేపర్లు ఒక 11 ఏళ్ల కాలంలో 11 పేపర్లు లీక్ అయ్యి 201 కేసులు నమోదయ్యాయి గుజరాత్లో. తెలియడం లేదా? కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా వైద్య విద్యను అబాసు పాలు చేయొద్దు, తిరిగి నీట్ ఎగ్జామ్ను కొనసాగించి విద్యార్థుల ప్రతిభను కాపాడాలని చెప్పి All India Student Federation AISF, SFI, NSUI విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ బంద్ నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.